నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
వెనుకబడిన మాచర్ల ప్రాంతంలో వ్యవసాయంపై రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడంతో పాటు వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రణాళిక ప్రకారం రైతులను చైతన్యపరిచేందుకు అధికారులంతా సమిష్టిగా కృషి చేయాలని జిల్లా వనరుల కేంద్రం deputy director of agricultural Maddineni Sivakumari అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వ్యవసాయాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఐదు మండలాల వ్యవసాయ శాఖాధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. వరి, కంది పంటలలో మేలైన వ్యవసాయ సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి ఆమె శిక్షణ కార్యక్రమంలో వివరించారు. వ్యవసాయ కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త సైదానాయక్ మాట్లాడుతూ పత్తి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో జిల్లా వనరుల కేంద్రం వ్యవసాయ అధికారి టి ప్రవీణ్ కుమార్, వ్యవసాయ సహాయక సంచాలకులు వి జగదీష్ రెడ్డి, వ్యవసాయ అధికారులు కట్టా లక్ష్మారెడ్డి, why Pulla Reddy, why Ammireddy, V Brahma Reddy, M Sandhyarani, రైతు సేవా కేంద్రాలు సిబ్బంది పాల్గొన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.